నమస్తే. ఏమిటి నీచ తల్లిదండ్రులు అంటున్నారా? కోపం వస్తుందేమో. చదువుకున్న తల్లిదండ్రులు అజ్ఞానాన్ని ఎన్ని సంవత్సరాలుగా చెప్తున్నాం. పొట్ట కొద్ది అక్షరం మొక్క నేర్పించుకోవడం రాకుండా పిల్లలకి భయంకరమైన నరకం చూపిస్తూ, పిల్లలకు మీ కడుపున పుట్టడమే శాపమా అన్నంత దౌర్భాగ్యపు రీతిలో మీరు గైడ్ చేస్తున్నారంటే మీ మీద మీకు అసహ్యం కలగాలి. మిమ్మల్ని మేము తిట్టి చెప్తున్నాం. ఎందుకు? నా కోసమా? మీ పిల్లల కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం. రేపటి భవిష్యత్తులో వారు ఎందరో ఓ నరేంద్ర మోడీలా, ఓ చంద్రబాబు లాగా, ఒక చంద్రబాబు నాయుడు గారి లాగా ఎదగవలసిన వాళ్ళు, ఒక అబ్దుల్ కలాం లాగా, ఒక లోక్సత్తా జయప్రకాష్ గారి లాగా, ఒక సిపి సురేంద్ర బాబు గారి లాగా ఎంతో ఉన్న జాతి రత్నాలుగా ఎదగవలసిన పిల్లల్ని మీ బాధ్యత రాహిత్యంతో, మీ అజ్ఞానంతో, అసమర్థతతో, మీ దిక్కుమాలిన ఆలోచనలతో, అనాలోచితమైన మిడిమిడి జ్ఞానంతో మీరే ఊహించేసుకుంటూ, వాళ్ళ భవిష్యత్తుని మీరే ఊహించేసుకుంటూ, వాళ్ళలో ఉన్న మీరే మా అబ్బాయి ఎలాగండి, మా అబ్బాయి ఎలాగండి, మా అబ్బాయి హైపర్ టెన్షన్ అండి, మా అబ్బాయి ఆడు మాట వినడండి అని మిమ్మల్ని మీరే సర్టిఫికెట్లు ఇచ్చుకుంటూ, దగ్గర కూర్చోబెట్టి తప్ప వర్క్ చేయడండి అని మిమ్మల్ని మీరే పిల్లల్ని నాశనం చేసుకుంటూ, తప్పు తప్పమ్మా. వయసులో పెద్దవాడిని, నా వయసు 58 సంవత్సరాలు, మీరందరూ నాకంటే వయసులో చిన్నవాళ్ళు. నీచి నికృష్టంగా బతకొద్దు. ఆలోచించడం ముందు నేర్చుకోండి. పిల్లలు ఎప్పుడూ బంగారమే. దానికి స్కూల్లో నిందించకండి. మీకు పిల్లలకి ఎలాంటి చదువు కావాలో ధైర్యంగా నిలబడి ఆ చదువు నేర్పించుకోండి. ఏ స్కూల్ మీకు ఎదురు చెప్తుందో అప్పుడు ఆలోచిద్దాం. అంతేగాని మీ అసమర్థతని, మీ అజ్ఞానాన్ని, మీ బాధ్యత రాహిత్యాన్ని పిల్లల మీద రుద్దొద్దు. పిల్లలు జాతి సంపద. పిల్లలు మీకు మాత్రమే పిల్లలు కాదు, ఈ దేశానికి భవిష్యత్తు నించవలసిన వ్యక్తులు వాళ్ళు, దేశ సంపద వాళ్ళు. ఆలోచించండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. 24 సంవత్సరాల తర్వాత అదే తల్లి మళ్ళీ నా దగ్గరికి వచ్చి, ఏమండి నా కొడుకు చదువులేదు అని తల బద్దలు కట్టుకుంటున్నాడు తండ్రి. ఈ లోపం మీది కాదు, స్కూలింగ్ సిస్టమ్ ఫెయిల్ అయింది. దాన్ని మీరు అనుకుంటున్నారు, అది మీ అసమర్థత అనుకుని కప్పిపుచ్చుకుంటున్నారు. అది తప్పు. సిస్టమ్ ఫెయిల్ అయింది, యాటిట్యూడ్ ఫెయిల్ అయింది. అది దానికి లోపం మీదని గుమ్మడికాయల దొంగ బుధాలు అనుకున్నట్టు పిల్లలకు చదువు రాకపోతే అది మీలో లోపంగా.